విద్యార్థులు ఉన్నత లక్ష్యంతో చదివి ముందుకెళ్లాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సూచించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని సుమిత్రశ్రీ వొకేషనల్ జూనియర్ కళాశాల విద్యార్థులు ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఉత్తీర్ణత సాధించి సత్తా చాటారు. ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యం ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ను మర్యాదపూర్వకంగా కలిసి పూల బొకేను అందించారు. అనంతరం ప్రభుత్వ విప్ ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు కళాశాల యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. కళాశాల నిర్వాహకులు మడ్డి స్వప్న, ఎల్లా పోగల చంద్రశేఖర్ మాట్లాడుతూ విద్యార్థుల తల్లిదండ్రుల సహకారంతో అధ్యాపకుల కృషితో ఈ ఉత్తీర్ణత సాధించామని, ఎంపీహెచ్డబ్ల్యూ సెకండ్ ఇయర్ విద్యార్థి హారిక 1000 మార్కులకు గాను 956 మార్కులు సాధించిందని, తండూరి హర్షిని 847 మార్కులు, గొట్టి సౌజన్య 847 మార్కులు, ఫస్ట్ ఇయర్ లో గడ్డం శ్రీవల్లి 457 మార్కులు, ఆవునూరి రమ్య 430 మార్కులు, భూర వరలక్ష్మి 443 మార్కులు, మూడవ స్వాతి 426 మార్కులు సాధించినట్లు పేర్కొన్నారు. విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం సుమిత్ర కళాశాలలో చేరాలని కోరారు.
ఒకసారి
All the best.
Sir చూడండి ఒకసారి.
మీ అంబిషన్ ఏంటంటే very good, all the best. Computer science.
లేదు సార్, మేడం చూడండి ఒకసారి.
బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ 2022 2025 మార్చి ప్రకటించిన ఫలితాల్లో Sumitra Sri vocational junior college Vemulawada మా యొక్క విద్యార్థులు ఘనమైనటువంటి మార్కులు విజయకేతనం సాధించారు. సెకండ్ ఇయర్ విద్యార్థులైనటువంటి హారిక హర్షిని 956 మార్కులతో విజయకేతనం ఎగిరేసింది. ఫస్ట్ ఇయర్ అయినటువంటి విద్యార్థి శ్రీవల్లి 457 మార్కులతో ఉత్తమ మార్కులు సాధించినటువంటి ఆ విద్యార్థులకు మా మేనేజ్మెంట్ తరపు నుంచి శుభాభివందనాలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క మార్కులకు విజయం సాధించినటువంటి విద్యార్థులకు తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం, కళాశాల యొక్క అధ్యాపక బృందము అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ రిలీజ్ చేసిన ఏప్రిల్ 22న ఫలితాలను వెల్లడించింది. ఆ ఫలితాలలో మా కళాశాల సుమిత్రశ్రీ కళాశాల విద్యార్థులైన హారిక 956 మార్క్స్తో హైయెస్ట్ అత్యధిక మార్కులు సాధించింది. ఫస్ట్ ఇయర్ ఏమో శ్రీవల్లి 457 మార్కులతో అత్యున్నత మార్కులు సాధించారు. ఈ విధంగా మా పిల్లలు ఈ వృత్తి విద్యా కోర్సుల్లో అత్యధిక మార్కులు సాధించి వాళ్ళ యొక్క భవిష్యత్తును ఉజ్వల భవిష్యత్తుగా మార్చుకోవాలని మా కళాశాల బృందం తరపున అభినందిస్తున్నాను.
Good evening. నేను ఇంటర్ సెకండ్ ఇయర్. మొన్న వచ్చిన ఇంటర్ ఫలితాలలో నాకు 847 మార్కులు వచ్చాయి. ఈ మార్కులు వచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నన్ను సపోర్ట్ చేసిన నా పేరెంట్స్కి, నా టీచర్స్కి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.